ప్రాజెక్టులేమో పుట్టదాకారు. అవి పూర్తి కావాలంటే 30-40 సంవత్సరాలు. అవి ప్రారంభమై 40 సంవత్సరాలు అయితే ఈయన 15-16 సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఎందుకు కానీ అభివృద్ధిని విస్మరించి కేవలం నీవు ప్రచార యావతో నీ విగ్రహాన్ని నువ్వే పెంచుకుంటూ నీ విగ్రహం సైజు చాలా పెద్దదని ప్రజలకు చూపించే ప్రయత్నం నువ్వు చేస్తావు. భవిష్యత్తులో 2029లో నీ విగ్రహాన్ని కూల్చేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నీవు కూలిపోవడం ఖాయం. ఇదే చివరి ఎన్నిక. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకో, ఇదే మీకు చివరి ఎన్నిక. మీరు ఇంకా గెలిచేది లేదు. ప్రజలు మోసం చేసే అవకాశం ప్రజలు ఇవ్వరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇంకో పక్క చూస్తే మనము ఈ మేనిఫెస్టో ఏదైతే తెలుగుదేశం వాళ్ళు గతంలో ఇచ్చారో దీన్ని మనం స్కాన్ చేసుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా మీ సెల్ ఫోన్లలో వాట్సాప్ తీసుకొని మీకు సంబంధించిన ఫ్రెండ్స్కు, బంధువులకు, మన పార్టీ కార్యకర్తలకు, ఇలా ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీరు వాట్సాప్ ద్వారా ఈ క్యూఆర్ కోడ్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళందరూ కూడా, అంటే వాట్సాప్ పంపిస్తే చాలా ఆటోమేటిక్గా వాళ్ళందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు. డౌన్లోడ్ చేసుకుంటే పూర్తి సమాచారం ఉంటుంది. ఆఖరిగా నేను ఒకటే చెప్తున్నాను, మనం హిందూపూర్ నియోజకవర్గం గెలవాలి. గెలవాలంటే అందరూ సమిష్టిగా పనిచేయాలి. ఈరోజు దీపికమ్మ నాయకత్వంలో మనందరం పనిచేస్తున్నాం, పని చేస్తూ పోతాం. ఎవరైనా సరే పార్టీ లైన్ దాటితే క్షమించే పరిస్థితులు ఉండవు. ఎప్పటికీ అవి ఉత్పన్నం కావు. అందరికీ కూడా అవకాశాలు ఇస్తాం. ఆ అవకాశాల్లో వాళ్ళు ఆలోచన చేసుకొని మరీ తిరిగి పార్టీకి వచ్చి పనిచేస్తామంటే సంతోషపడతాం. మీరు ఇలాంటి పోటీ మీటింగులు పెట్టుకుంటా, లేకుంటే ఎక్కడో ఒకసారి ఏదో ఒకటి ఆర్గనైజ్ చేసుకుంటా పార్టీ లైన్ దాటితే మటుకు మిమ్మల్ని పార్టీ పూర్తిగా విస్మరించే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చినారు. గతంలో ఇక్కడ నాయకుడు ఒక ఆయన కార్పొరేషన్ చైర్మన్ అయినాడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండేటప్పుడు. ఎందుకంటే పదవులు వస్తాయి ఇక్కడ, మనం గెలవలేకపోతే ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తే అంతకంటే పెద్ద పదవి వస్తుందే, అది కూడా శాసనసభ్యుడి కంటే ఈక్వల్ పదవి. ఏం తక్కువైందని ఈ నియోజకవర్గాల్లో ఇంత స్వార్థ ప్రయోజనాల కోసం నాయకత్వం పోటీ పడుతుందో నాకు అర్థం కాలేదు. కానీ అయితే ఇది మటుకు సహించే పరిస్థితి ఎక్కడా ఉండదు. మేము అన్నీ గమనిస్తూ ఉంటాం, అందరితో మాట్లాడుతూ ఉంటాం, అందరి అభిప్రాయాలు తీసుకుంటాం. ఎవరిని ఎక్కడ మరి తప్పనిసరిగా ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని.